మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. దండకారణ్యంలో గెరిల్లా దాడుల వ్యూహకర్త PLGA number 1 battalion commander Hidma alias Santosh అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాల ఎదురుకాల్పులో మృతి చెందాడు. ఈ ఘటనతో మరో 5 మావోయిస్టులు కూడా మరణించారు. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎదురుకాల్పులు జరిగాయి. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో 6 మావోయిస్టులు మృతి చెందారు. ఎదురుకాల్పులో మావోయిస్టు అగ్రనేత హిడ్మా అలియాస్ సంతోష్, ఆయన భార్య రాజీ, చెల్లూరి నారాయణ అలియాస్ సురేష్, టెక్ శంకర్, మల్లా, దేవ్ మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. మృతి చెందిన హిడ్మా సెంట్రల్ కమిటీ సభ్యుడు కాగా ఆయన భార్య మడకం రాజీ అలియాస్ రాజక్క డివిజన్ కమిటీ మెంబర్గా కొనసాగుతున్నారు. కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతోందని పోలీసులు తెలిపారు. ఘటనాస్థలి వద్ద అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్, డీఐజీ గోపినాథ్ జెట్టి ఉన్నారు. ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దులో మావోయిస్టుల కదలికలపై సమాచారం అందడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. హిడ్మా ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పూవర్తి గ్రామానికి చెందిన మురియా గిరిజనుడు. 17 ఏళ్ల వయసులోనే మావోయిస్టు పార్టీలో చేరాడు. PLGA first battalion కమాండర్గా, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా, ఇటీవల సెంట్రల్ కమిటీ సభ్యుడిగా ఎదిగాడు. 2010 దంతేవాడ దాడిలో 76 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు, 2013 జైరాం ఘాటీ దాడి, 2021 సుక్మా బీజాపూర్ దాడిలో 22 మంది భద్రతా సిబ్బందిని బలిగొన్నాడు. ఇలా 30కి పైగా భారీ దాడులకు సూత్రధారి హిడ్మానే. ఆయనపై ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 6 కోట్ల రూపాయలకు పైగా రివార్డులు ప్రకటించాయి. గతేడాది నుంచి భద్రతా బలగాలు ఆపరేషన్ హిడ్మా పేరుతో ప్రత్యేక కూంబింగ్ చేపట్టాయి. ఛత్తీస్గఢ్ నుంచి ఆంధ్ర, ఒడిశా సరిహద్దు వైపు హిడ్మా బృందం తరలివస్తున్న సమాచారం రాగానే AP Greyhounds, CRPF, Odisha SOG బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించాయి. ఈ ఎన్కౌంటర్పై ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్హా మాట్లాడుతూ 2 రోజులుగా ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగా గాలింపు చర్యలు విస్తృతం చేశామన్నారు. ఉదయం ఎదురుకాల్పులు జరిగాయన్నారు. ఈ ఏడాది ఇప్పటివరకు 31 మంది మావోయిస్టులను అరెస్ట్ చేశామని, వీరిలో 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు ఉన్నారని తెలిపారు.
ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ 6:37 మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో 6 మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు 4 మంది చనిపోయారు.
ఘటనా స్థలంలో అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్ధన్, డీఐజీ గోపీనాథ్ జెట్టి ఉన్నారు. కూంబింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. మరోవైపు 2026 మార్చి నాటికి దేశంలో నక్సలిజాన్ని నిర్మూలించాలని కేంద్రం ఆపరేషన్ కగార్ కొనసాగిస్తోంది. Bureau report, Doordarshan news.